హాయ్ అందరికీ, జై ఇన్సాన్, జై భీమ్ ఫ్రెండ్స్. ఆ, ఈరోజు కారంచేడు మృతవీరులకి నివాళులర్పించడం కోసం చీరాల రావడం జరిగింది, ఆ, బాపట్ల జిల్లా. ఈ బీచ్లో మీ అందరితో ఒక చిన్న అనౌన్స్మెంట్ చేస్తున్నాను. సమకాలీన అంశాలపైన, అలాగే మన ఎంఎన్ఎస్ ఆశయాలకు సంబంధించినటువంటి విషయాలపైన, ఈ సమాజంలో జరిగేటువంటి వైపరీత్యాలు, అలాగే అమానవీయమైన ఘటనలు, అట్రాసిటీసు, మహిళలపై జరిగే దాడులు, మానవత్వాన్ని మంటగలిపే సంఘటనలు, మతము, మూఢనమ్మకాలు, కులము పేరుతో జరిగేటువంటి ఆ అఘాయిత్యాల గురించి, అంతేకాకుండా భూ నిర్వాసితులు, దోపిడీ పీడనకు గురయ్యే వాళ్ళ అభాగ్యుల గొంతును వినిపిస్తూ ఆయా సమస్యలు, వాటిపై జరుగుతున్న పోరాటాలు లేదా ఆయా సంఘటనలు, ఆ సంఘటనల పైన నా అభిప్రాయాన్ని జోడిస్తూ ప్రతిరోజు ఉదయము ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు సమకాలీన విషయాలపై మాట్లాడుతూ, వీడియో చేస్తూ ఆ వార్తలను వివరించే ప్రయత్నం చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాము. అందులో భాగంగా ఈరోజు ఉదయము కొన్ని విషయాలపైన ఒక వీడియో చేసి పెట్టాము. మరి నా ఈ ఆలోచన పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. I promise you, ఎక్కడ పక్షపాతం చూపించడానికి కానీ, రాజ్యాంగాన్ని అతిక్రమించి మాట్లాడడానికి కానీ, ఎవరినో ఒకరిని దూరం చేసుకోవడానికి కానీ, ఎవరినో ఒకరిని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టడానికి కానీ ఇది కాదు. చాలామందికి కొంత సమయం మిగిలినప్పుడు రకరకాల పత్రికలు చదువుతూ, అలాగే వార్తా ఛానళ్ళు చూస్తూ, యూట్యూబ్, ఫేస్బుక్లు చూస్తూ, రకరకాల వినోద కార్యక్రమాలను చూస్తూ కాలం గడుపుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మనము ఈ మీడియా రంగంలో కానీ లేదా ఈ సొసైటీలో సమాచార వ్యవస్థలో కానీ మనదైన పాత్ర పోషించడానికి సరి అయిన మార్గాలు లేవు. వాటిని మనమే అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న చాలా పత్రికలు, అలాగే చాలా ఛానళ్ళు పార్టీలకి లేదా కులాలకి, మతాలకి, వ్యక్తిగత విషయాలకి ఎక్కువ బాండ్ అయిపోతూ ఉన్నాయి. వాస్తవం ఏదో వార్త ఏదో అర్థం కాని పరిస్థితిలో కొనసాగుతున్నాము. అందుకే ఈ మధ్య ఇండిపెండెంట్ జర్నలిస్టులు, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులు, అలాగే కొంత స్టడీ చేసినటువంటి జర్నలిస్టులకి ఆదరణ కూడా పెరుగుతుంది. నేను కూడా నా master degree mass communication journalism పూర్తి చేశాను. ఈ క్రమంలో అనిపించింది, మనం కూడా పుస్తకాలు చదువుతూ, అలాగే చరిత్రను చదువుతూ, వర్తమాన జీవితంలో జీవిస్తూ గమనించిన విషయాలని మనందరికీ వివరించే ప్రయత్నం చేయాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అందుకోసమే ఈ న్యూస్ రివ్యూ, న్యూస్ రివ్యూ అంతే. ఇది ఇతర ఛానళ్ళలాగా లేదా మార్నింగ్ న్యూస్, గుడ్ మార్నింగ్ అని రకరకాల వార్తలు ఉంటాయి. వాటిల్లో రకరకాల యాడ్స్ ఉండొచ్చు, లేదా వాళ్ళు ఏవి ప్రజెంట్ చేయాలో అవే ప్రజెంట్ చేయాలనుకుంటారు. కానీ మనం మాత్రం ఇది సమాచారం ఆ, ఇవ్వడం కోసం మాత్రమే కాదు, మన దృక్కోణం ఏంటి, మన దృక్పథం ఏంటి, మన సంఘ సభ్యులు, నాయకులు ఇప్పుడు ఒక మూడు వేల నుంచి ఐదు వేల మంది ఉన్నారు. ఈ మూడు వేల నుంచి ఐదు వేల మందిని ప్రతిరోజు అప్డేట్ చేయడానికి లేదా రకరకాల విషయాలపైన వాళ్ళతో కమ్యూనికేషన్లో ఉండడం కోసం ఈ న్యూస్ ప్రతిరోజు ఉదయమే ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల న్యూస్ని మీకు ఇన్- అందించే ప్రయత్నం చేస్తాం. మీ వీలు సమయం కొద్దీ తప్పకుండా మీరు చూస్తారని ఆశిస్తున్నాను. Thank you. Cameraman శేఖర్తో me doctor Bairi Naresh. Thank you. జై భీమ్, జై ఇన్సాన్.